స్థాయి పాన్ ఇండియా లెవెల్ సినిమాల వరకు వెళ్ళింది. తెలుగుతో పాటు తమిళ, హిందీ సినిమాల్లో పాటలకైనా కొరియోగ్రఫీ చేస్తున్నారు. ఇక మరోవైపు Telugu film and TV dancers and dance directors association అధ్యక్షుడిగా డాన్సర్స్ అభివృద్ధికి పాటు పడుతున్నారు. అయితే ఇటీవల సతీష్ అనే డాన్సర్ జానీ మాస్టర్ మీద పోలీస్ స్టేషన్లో ఇక ఫిర్యాదు చేయడంతో పాటు ఒక వీడియో విడుదల చేశారు. అందులో పలు ఆరోపణలు చేశారు. అవి నిజమని నిరూపిస్తే తాను ఇండస్ట్రీ వదిలేసి వెళ్ళిపోతానని జానీ మాస్టర్ చెప్పారు. ఈ వివాదం పూర్వాపరాలు వెల్లడించడానికి అసోసియేషన్ సభ్యులతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు.
అదే నా పేర్లు లేవు, పేర్లు లేవు వాటిల్లో. మన వాళ్ళు కొంచెం ఎక్సర్సైజ్ చేసి అవి బయటికి తీసుకొచ్చారు.
I think
అదే సెన్సిటివిటీ అని చెప్తుంది. రైట్, చెప్పమ్మా. ఏంటమ్మా?
ఎవరికి తెలియదన్నారు? మనకి తెలుసు.
మనకు కంప్లైంట్ పెట్టినప్పుడు తెలిసింది. మన దగ్గరకు వచ్చి మాట్లాడి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మైనర్ అని తెలిసింది.
అది స్పెసిఫిక్గా కన్సెంట్ ఫామ్స్ ఉంటాయండి.
వెరీ బిగ్ పర్సన్, అక్యూజ్ చేయబడినటువంటి పర్సన్కి పొజిషన్ హయ్యర్గా ఉంది, అథారిటీ ఎక్కువ ఉంది. The girl who is accused is మైనర్గా ఉన్నప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేస్తుంది. So let us keep the age factor always దృష్టిలో పెట్టుకుందాం. Let's be sensitive in asking questions, let's be sensitive అనే ఉద్దేశంతో కమిటీ వర్క్ చేస్తూ వస్తుంది.